మధ్య మధ్యలో బ్లింక్ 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 అవుతుంది. So we are in live. Sunday కదా, అందరు బిజీ బిజీ బిజీగా ఉంటారేమో. మేబీ స్టార్టెడ్ అనుకుంటా లైవ్, ఒకసారి చెక్ చేయి.
ఉమ్.
Yeah, start. Hello hello, hi hi Lucky Sairaj, hi sister, hi Lucky, hi hi hi. Happy Sunday అందరికీ. ఎలా ఉన్నారు? సడన్గా వచ్చానా మళ్ళీ? ఓకే, సడన్గానే వచ్చాను, బట్ ఒక మంచి విషయం షేర్ చేసుకోవాలి మీ అందరితోని అని వచ్చాను. కొంచెం మన ఫాలోవర్స్ అందరూ కొంచెం ఇంక్రీజ్ అయిన తర్వాత మాట్లాడదాం దాని గురించి. Happy Sunday. అమ్మ fan page. Hi madam, hi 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 hi. So Sunday ఎలా గడుపుతున్నారు అందరూ సండే? నేనైతే ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను, మా వాళ్ళు ఇంకా రిలీజ్ చేయలేదు నన్ను. ఏం చేస్తున్నారు సండే ప్లాన్స్ అన్నీ? సో నేను ఆఫ్టర్నూన్ ఒకటి మూవీ అంటే ఫుల్గా చూడలేదు, ఆల్రెడీ చూసాను, ఫుల్గా చూసిందే. ఇక్కడ ఆఫ్టర్నూన్ చూసాను ఇవాళ. సో ఆ మూవీ నేమ్ వచ్చేసి శివకుమార్ వర్క్ వర్క్ వర్క్. ఏం చేస్తామండి, ఏం చేస్తాం మరి, జర్నలిస్టుల బాధలు వేరే ఉంటాయి. రజనీకాంత్ హాయ్, మా వాళ్ళు నవ్వుతున్నారు. ఓకే, యుఫోరియా మూవీ రైట్? యుఫోరియానే, భూమికా చావ్లా గారి అంటే మెయిన్ లీడ్ అనమాట తనది యుఫోరియా ఫిలిం. సో ఎంతమంది చూసారు మీలో Euphoria? Kishore Gadwal hi hi Kishore గారు, hi hi hi. Euphoria movie ఎంతమంది చూసారు మీలో? సో ఫెంటాస్టిక్ మూవీ అండి. Mahi Mahi hi madam, hi అండి, హాయ్ మహి గారు. ఓకే, మూవీ బేస్ వచ్చేసి బేస్డ్ ఆన్ అంటే యంగ్ జనరేషన్లో ఉన్న పిల్లలు ఇఫ్ ఏదైనా తప్పు చేసి జైలుకి వెళ్ళొస్తే వాళ్ళ సిచ్యువేషన్ అంటే వాళ్ళ పేరెంట్స్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి, దానిలో నుంచి ఓవర్కమ్ ఎలా అవుతారు, ఈ బ్యాక్గ్రౌండ్ మీద ఈ సినిమా అండి యుఫోరియా. చాలా చాలా బాగుంది, నేనైతే చూశాను, అందుకని మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి. అఖిల్ నో చూడండి, అఖిల్ గారు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇన్స్పిరేషనల్ మూవీ అంటే ఈ జనరేషన్ వాళ్ళకి.
ఫ్యాన్ పేజ్ మీరు సజెస్ట్ చేశాక చూడమని చూస్తాం షూర్గా. Thank you, thank you. చూడండి. వెల్దే రాజు గారు, hi madam, how are you? నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? సో ఈ మూవీ బేస్డ్ ఆన్ అంటే ఈ జనరేషన్ వాళ్ళు ఏదైనా తప్పు చేయడం వల్ల వాళ్ళు అనుభవించే ఫేసెస్ అంటే కాన్ఫికేషన్స్ ఎలా ఉంటాయి అనే దాని మీద ఈ మూవీ ఉండింది. చాలా నచ్చింది నాకు, అందుకే మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. సో ఈ మధ్యకాలంలో మంచి సినిమా అది, యుఫోరియా. నిజంగానే చాలా బాగుంది. అరవింద్ జనసేన పార్టీ, హాయ్ మేడం గారు. హాయ్ అండి, హాయ్ అరవింద్ గారు. ప్రవీణ్ హాయ్, హాయ్ అండి, హాయ్ ప్రవీణ్ గారు. హాయ్ మేడం, హాయ్ అండి, హాయ్ హాయ్. మహేంద్ర ఎథ్నిక్లో మీ వీడియోస్ చాలా బాగున్నాయి madam. Mahendra, thank you so much అండి, thank you, thank you, thank you. So follow అవుతున్నారనమాట మహేంద్రాని కూడా ఫాలో అవ్వండి. సో ఏదో కాల్ వచ్చింది, సారీ. వెంకటేష్ ముదిరాజ్, హోనా అలోనా అది నాకు అర్థం కాలేదు. మౌనిక హాయ్ అక్క, హాయ్ చెల్లి Mounika, hi hi hi. Praveen, how are you madam? నేను చాలా బాగున్నా అండి. సో ఆ మూవీ నాకు కొంచెం హార్ట్ టచింగ్ అనిపించింది చాలా, అంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి బాగా నచ్చుతుంది, దాని నుంచి నేర్చుకుంటారు అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. Hi sister, how are you? Mounika, బాగున్నాను, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? సండే ఎలా గడిచింది? సో మూవీస్ అనేవి ఎంత రిఫ్లెక్ట్ చేస్తాయి అని అంటే జనాల్ని చాలా ఇంపాక్ట్ చేయగలుగుతాయండి, అంటే మంచిని తీసుకోగలిగితే. సో ఇలాంటి మూవీస్ చాలా రావాలి యాక్చువల్లీ. అంటే super video always, thank you so much Monika, thank you. Karunakar Ravula, hi Swathi, hi అండి, హాయ్ హాయ్. సో సండే కాబట్టి ఇంత reaction. It's me man of dignity, hi అక్క, బాగున్నావా? చాలా బాగున్నాను, చాలా చాలా బాగున్నాను తమ్ముడు. సో మూవీ కనుక చూడకపోతే ఖచ్చితంగా చూడండి, వేరే వాళ్ళకి సజెస్ట్ చేయండి. యుఫోరియా. రాజు మాతంగి, హాయ్, బాగున్నారా? బాగున్నా అండి, చాలా బాగున్నాను, చాలా బాగున్నాను. సండే ఫండే, my funday గింటే ఏముండవు మాకు, daily run day, Sunday run day మాకు. ఓకే, సో చూడండి తప్పకుండా, ఎవరికైనా సజెస్ట్ చేయండి.
Monica full busy but any job news? Job news నేను ఇప్పుడు పాయింట్కి వచ్చారు, ఎవరు అడిగారు, మౌనిక గారు కరెక్ట్ పాయింట్ అడిగారు. నేను అడుగుతానండి మిమ్మల్ని, నాకు అర్థం కాక అడుగుతా. రీల్ చేయమంటారు, మంత్కి ఒక రీల్ పెడతాను జాబ్స్ గురించి. మినిమల్ రెస్పాన్స్, అసలు పక్కన వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి రెడీ ఉండరా అసలు జనాలు? నాకు అర్థం కాదు. మీకు తెలిసిన న్యూసే ఎక్కడైనా జాబ్ ఉండిందా అని అంటే దాని కింద కామెంట్ చేయండి అంటే ఒక్కరు కూడా రిప్లై ఇవ్వరు. పెట్టేదే అందుకు కదండి, మీకోసమే కదా. కొండ నమస్తే మేడం. నమస్తే అండి, నమస్తే. లోకల్గా మినిమంగా ఇప్పుడు మనం ఒక న్యూస్ పేపర్ చదువుతాము, మీరు చదివేది నేను చదవకపోవచ్చు. సో అందులో మీకు ఏదైనా కనిపిస్తుంది కాలమ్, దాంట్లో ఒక జాబ్ ఉండింది, దాని కింద కామెంట్ చేయొచ్చు కదా. దాని కింద ఎవరో ఒకరు చూసి రియాక్ట్ అవుతారు, వాళ్ళకి ఎక్కడనో యూజ్ అవుతుంది. అరే మినిమం కదండి అది, దాన్ని కూడా చేయలేకపోతే నేను మంత్లీ ఆ రీల్ పెట్టి కూడా వేస్ట్ కదా. ఎవ్రీ మంత్ పెడుతున్నాను ఒక రీల్ ఖచ్చితంగా జాబ్కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దాంట్లో ప్లేస్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి పెడుతూనే ఉన్నాను కదా, అయినా రియాక్ట్ అవ్వట్లేదు. నేనేం చేయనండి చెప్పండి. ఇంకా మీరు నాకు తెలిసినవి మ్యాక్సిమం నేను పర్సనల్గా షేర్ చేస్తున్నాను, అందులో పెడుతున్నాను, మ్యాక్సిమం పెడుతున్నాను. I already attended interview for job but not get job. Mounika, ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తుందమ్మా. నేనేం చెప్తా అంటే ఇది రాలేదు ఈ ఇంటర్వ్యూలో నేను ఫేస్ అంటే నాకు అది రాలేదు అని నీకు అనిపించింది అంటే దానికన్నా బెటర్ ఖచ్చితంగా ఉంటుంది. నీకు అది సెట్ కాదు అంతే, అది నీకు సెట్ కాదు, నీకు అంతకు మించి ఉండింది. ఇందులో ఒకవేళ నువ్వు దిగితే అది మిస్ అవుతావు, అది మాత్రమే గుర్తుంచుకో. Then is not ఇదేదో సెలెక్షన్ కాలేదు అవ్వలేదు ఇదంతా ఇట్లా తీసుకో అంతే, ఇట్లా తీసుకొని ఇట్లా వదిలేసి నెక్స్ట్ ఇంకొక ప్రయత్నం చేయి, అది ఇంకా నీకు సెట్ అవ్వచ్చు. మారరని కాదు ఇక్కడ పాయింట్ ఏంటంటే, అంటే మనం చేసే ప్రయత్నం మనం చేస్తున్నాము. సో కింద బేసిక్ నీడ్ అడిగినాం. నార్మల్గా ఏవో ఒక రీల్స్ పిచ్చి పిచ్చి డ్యాన్స్ రీల్స్ చేసే వాళ్ళకో, లేదంటే ఇంకా లేనిది ఉన్నట్టు కల్పించి చెప్పే వాళ్ళకేమో విపరీతమైన కామెంట్స్, విపరీతమైన షేర్స్ వస్తాయి. ఇన్ఫర్మేషన్ బేసిక్గా జాబ్ ఇన్ఫర్మేషన్ పక్క వాళ్ళకి యూజ్ అవుతుంది. ఒక కామెంట్ వాళ్ళకి పెట్టండి, నాకు కూడా కాదు, ఇన్ఫర్మేషన్ కామెంట్ పెట్టండి అని చెప్పాను నేను. దానికి కూడా రియాక్షన్ ఉండదు. అట్లా ఎట్లా అసలు? నేను అడిగింది ఏంది? నాకు ఏమైనా ఫాలో కొట్టమని అడిగానా, షేర్ చేయమని అడిగానా? అది కూడా నేను అడగలేదు కదా. ఎవ్రీ మంత్ ఒక జాబ్ రీల్ చేద్దాము, ఆ జాబ్ రీల్ కింద కామెంట్స్లలో తెలిసిన వాళ్ళ జాబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని పెట్టండి, పక్క వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇదే నేను చెప్పింది, అంతకుమించి దాంట్లో ఏం లేదు. దానికి కూడా అసలు ప్రాపర్ మినిమం కూడా రెస్పాన్స్ ఉండదు. వేరే వాళ్ళు నాకు మెసేజ్ పెడతారు, మేడం మీరు రీల్ పెట్టారు కానీ ఎవ్వరు పెట్టలేదు, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఎవరు పెట్టలేదు అంటే దాన్ని ఏం చేస్తాం? మన సొసైటీని మార్చలేం. ఇదే మార్పు రాదు అని అంటే దీన్నే మార్పు రాదు అంటారు. అమ్మో ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఎక్కడ ఎదిగిపోతారో అనుకుంటారో నాకు అర్థమే కాదు. పలానా కాడ జాబ్ ఉందని చెప్పి ఏదైనా కామెంట్ చేస్తే వేరే వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారేమో, వాళ్ళకి వచ్చేస్తుందేమో జాబు, ఇట్లా ఆలోచిస్తారా? నాకు అర్థం కాదు.
నితిన్ పెట్టారు, hi madam good evening. Good evening అండి, గుడ్ ఈవినింగ్. సో నేను ఏమంటా అంటే ఎవ్రీ మంత్ ఈ జాబ్ పోస్టుల కింద ఖచ్చితంగా మీకు తెలిసి ఉంటే కనుక అది చిన్న జాబ్ అయినా పెద్ద జాబ్ అయినా నీడ్ ఉన్న వాళ్ళకి అది యూస్ అవుతుంది ఏ రకంగా అయినా. కాబట్టి మీరు పెట్టే కామెంట్లు మీరు పెట్టండి, దాన్ని రియాక్ట్ అయ్యే కామెంట్స్ మీరు రియాక్ట్ అవ్వండి. ఈ షేర్లు, లైకులు, ఫాలోలు ఈ కాదు మనం చేయాల్సింది. మినిమం రెస్పాన్సిబిలిటీ పక్క వాళ్ళ గురించి అంతే. తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు, వీళ్ళు ఇది ఇట్లున్నారు, అయ్యో పాపం అని లాభం లేదు కదా. ఫస్ట్ మనం రియాక్ట్ అవ్వకపోతే. Hi AV Amar Varma, hi ma'am. Hi అండి, హాయ్. తుమికి చైతన్యరాజు హాయ్, హాయ్ అండి, హాయ్. నేను అదే చెప్తాను, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా పక్క వాళ్ళకి యూజ్ అవుతుంది అని ఒక రీల్ పెట్టినప్పుడు దాంట్లో మినిమం రియాక్ట్ అవ్వండి. అది మన బేసిక్ రెస్పాన్సిబిలిటీగా తీసుకోండి కొంచెం. ఇంతకుముందు మా మౌనిక అనే అమ్మాయి అడిగింది కాబట్టి నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ప్రవీణ్ బుర్రా హాయ్, హాయ్ అండి, హాయ్ హాయ్. సో ఇవే అండి వాళ్ళ టాపిక్ ఏంటంటే ఈ జాబ్ రీల్స్ కింద ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా అందరికీ పెట్టండి. ఏం పోతుందండి, సొమ్ము ఏం పోదు కదా. ఉంది ఒక జాబ్, ఒక దగ్గర జాబ్ ఉంది అని పక్క వాళ్ళకి చెప్తే సొమ్ము ఏం పోదు కదా. Praveen Burra looks so cute dude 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 bro నమస్తే. అండ్ ఇంకొకటి ఈ మూవీ గురించి కదా, యూఫోరియా మూవీ గురించి మాట్లాడాను కదా. సో ఈ జనరేషన్లో పిల్లలు అడిక్ట్ అయ్యే వాటి వల్ల కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎదుర్కోవడానికి వాళ్ళు ఎట్లా ఫైట్ చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఫైట్ చేస్తుంది, ఇది యూఫోరియా మూవీ ఏమంటారు సొల్యూషన్ అనమాట. సో దాన్ని ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. Praveen Burra no bro, bro అనాలి తప్పదు bro. Mounika sister movie super కదా, నాకు కూడా అదే నచ్చింది. Praveen Burra call me Praveen, Praveen Praveen okay. K Srinivas hi, hi అండి, హాయ్. లల్లు ఓనర్ అక్క నాకు ఏదైనా జాబ్ చూస్తావా అక్క, ఒక 20K శాలరీలో ప్లీజ్ అక్క. ఫస్ట్ ఈ 20K అన్నది నీ మైండ్లో నుంచి తీసేయి. ఫస్ట్ శాలరీ ఇంత అంత అని ఆలోచించకుండా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవడానికి చూసుకో. నీకు 20K salary ఎప్పుడు రావాలి, నీకు ఎంత దానికి అంటే యూటిలైజ్ చేసుకునే అంత ఉండింది అన్నప్పుడు నీకు అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, డెస్టినీ డిసైడ్ చేస్తుంది. ఇంత అని శాలరీ ఫిక్స్ చేసుకోకు. ఇది నా సజెషన్ మాత్రమే, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. Thank you. Lakshman Gopi నమస్తే మేడం. నమస్తే అండి, నమస్తే. వెంకటేష్ వద్వత్ హాయ్, హాయ్ అండి, హాయ్. కంచర్ల శారద గారు హలో అండి, హలో శారద గారు.
మమత హాయ్ సిస్, హాయ్ అండి. ప్రవీణ్ బుర్రా డ్యూడ్, అందమైన అమ్మాయిలు బ్రో అంటే పెయిన్ వేరేలాగా ఉంటుందంట. అందమైన అక్క అని బాగుంటుంది. ఇంతకు ముందు కూడా ఇలానే లైవ్లో ఉన్నప్పుడు చాలా మెసేజెస్ చేశాక ప్లీజ్ ట్రై. నేను అదే చెప్తున్నాను బ్రో are sys, నాకు తెలియదు మీరు, నేను అదే అప్పటి నుంచి చెప్తున్నాను. అంటే ఇన్ఫర్మేషన్ అన్నది 100 మందికి 100 మందికి మనం పోస్ట్ చేసామనుకోండి, ఒక 20 మంది దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పక్కన ఎక్కడో ఒక దగ్గర జాబ్ ఉందని చెప్పి. వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే రీల్ కింద మనం ఏం చెయ్యలేం కదా. నేను మ్యాక్సిమం అప్డేట్స్ స్టోరీలో పెడతాను, నా స్టోరీ ఫాలో అవ్వండి. ఎవ్రీడే ఏదైనా నాకు తెలిస్తే కనుక జాబ్ ఇక్కడ ఉంది పలానా దగ్గర, వరంగల్లో, కాజీపేట, మడికొండ ఇక్కడ ఉంది, ఇది ఎవరికి సూట్ అవుతుందో నాకు తెలియదు కదా, ఇక్కడ ఉంది పలానా అడ్రస్ అని చెప్పి నేను పోస్ట్ చేస్తాను స్టోరీలో, ఎవ్రీడే స్టోరీలో. దాన్ని చూసుకొని మీరు రియాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు రియాక్ట్ అవ్వండి, ఓకేనా. అది ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు కరెక్ట్ జెన్యూన్ అనేది కూడా నాకు తెలియదు, నేను అందులో ప్లేస్ చేస్తాను. ఒక్కవేళ అది రాంగ్ ఉంది, రాంగ్లో పోర్ట్రేట్ అవుతుంది అన్నా కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను రియాక్ట్ అవుతాను దానికి. శ్రీనివాస్ గారు మీరు చాలా క్యూట్గా ఉన్నారు, thank you అండి, thank you so much. Mamata how, అర్థం కాలేదండి మీరు పెట్టిన message. How are you? Okay fine అండి, నేను బాగున్నాను మమత గారు, చాలా బాగున్నాను. సండే ఎలా గడుస్తుంది మీకు? లల్లు ఓనర్, మీ దగ్గర ఏమైనా వేకెన్సీ ఉంటే చెప్పండి అక్క. ఉండిందండి, మార్కెటింగ్లో ఉండింది నా దగ్గర. సో మీరు ఆఫీస్కి వచ్చి కలవండి, నేను మా టీం మిమ్మల్ని గైడ్ చేస్తారు. బగ్లా మీడియాలో ప్రస్తుతానికి ఓన్లీ మార్కెటింగ్ ఉండింది. ఫ్యూచర్లో నేను ఇంకా ట్రై చేస్తాను యాంకర్స్ వైజ్గా, అండ్ కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అనుకుంటున్నాము, దానికి తగ్గట్టుగా నేను పోస్ట్ చేస్తుంటాను. ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే కనుక దానికి తగ్గట్టుగా చేస్తాను. ప్రస్తుతానికైతే మార్కెటింగ్ ఉండింది. సో నేను లైవ్లోకి వచ్చినప్పటి నుంచి మాట్లాడిన రెండు టాపిక్స్లు అండి, అంటే ఇప్పుడు రావచ్చు కొంతమంది, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఒకటి యుఫోరియా అనే మూవీ, ఇప్పుడు పిల్లలకి యంగ్ జనరేషన్ వాళ్ళకి ఇన్స్పిరేషనల్గా ఉండింది, ఒకసారి చూడండి, చాలా బాగుంది మూవీ అని చెప్పడానికి వచ్చాను. ఇది not promotional అండి, స్వతహాగా నేను చూసి ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఇంకోటి జాబ్ రీల్స్ అనేవి నేను పోస్ట్ చేసినప్పుడు ఎవరు కామెంట్లు చేయట్లేదు, దానివల్ల పక్కన వాళ్ళు చూసుకునే వాళ్ళకు పాపం ఇబ్బంది అవుతుంది, ఎక్కడా కూడా ఏం తెలియట్లేదు అని. సో ఎవరైనా కనుక జాబ్ రిలేటివ్గా మీకు తెలిసి ఉంటే వరంగల్, హన్మకొండ, కాశీపేటలో వాళ్ళు నాకు కనుక డిఎం చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ని నేను స్టోరీలో పెడతాను. ఎవ్రీడే నాకు ఏదైనా వస్తే నేను స్టోరీలో పెడతాను. అది చూసుకునే వాళ్ళు, నీడున్న వాళ్ళు చూసుకొని దానికి కరెక్ట్గా సూట్ ఉన్న వాళ్ళు వాళ్ళే డిసైడ్ అయ్యి వాళ్ళు కాల్ చేసుకుంటారు. సో ఖచ్చితంగా మీరు ఏదైనా ఉంటే కనుక నాకు పోస్ట్ చేయండి. అలాంటివి ఉన్నప్పుడు స్టోరీలలో ఏదైనా నీడెడ్ కానీ, బ్లడ్ రిలేటెడ్గా బ్లడ్ కావాలి, ఇక్కడ కావాలి, అక్కడ కావాలి అన్నవి కానీ నేను అట్లాంటివి అసలు ఇగ్నోర్ చేయనండి. అండ్ జాబ్ రిలేటెడ్ కానీ ఖచ్చితంగా నేను స్టోరీలో పెడతాను. నా స్టోరీ ఫాలో అవుతే నీడున్న వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు.
ఓకే అక్క, రేపు ఏ టైంకి రమ్మంటారు అక్క? ఆఫీస్కా? ఓకే, 11 to evening 7 వరకు ఉంటాను నేను. ఆఫ్టర్ మా టీం ఉంటుంది, మీరు ఎప్పుడు వచ్చినా okay. Ibrahim, say hi to Azaria madam, he is fan of you. Thank you so much Azariah. Okay Azariah, thank you అండి. Hi hi hi. Fan page okay. మన వాళ్ళు ఇలా లైవ్లో వచ్చినప్పుడు హాయ్లు హలోలు క్యూట్గా ఉన్నారని తప్ప వచ్చిన ఇన్ఫర్మేషన్ నీడున్న పీపుల్కి షేర్ చేయరు. ఇలాంటివైతే బాగా వస్తాయి మన వాళ్ళకి. మీరు చేయండి, మీరు షేర్ చేయండి, మీరు కూడా మీ తరపు నుంచి వెళ్ళి ఎంతవరకు హెల్ప్ అవుతుందో అంత చేయండి. జగదీష్ కుమార్ హాయ్ హాయ్ అండి, హాయ్ జగదీష్ గారు హాయ్. సతీరే హాయ్ మేడం, హాయ్ అండి, హాయ్ హాయ్. సో మీలో ఎంతమంది చూసారు యుఫోరియా మూవీ? ఎలా అనిపించింది మీకు? బేసిక్గా అలాంటివి ఇంకా ముందుకు రావాలి. షూర్ అక్క, జయ కాలేజ్ వెళ్ళే రోడ్లో కదా అక్క office? Yes yes, first right. పక్కా చేస్తున్నా madam, I'm big fan of yours, your inspiration to me. Thank you, thank you so much, thank you. So be safe అండి. యుఫోరియా మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూడండి. అండ్ ఇంకొకటి జాబ్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేను స్టోరీలో పెట్టడానికి రెడీగా ఉంటాను. సో నాకు డిఎం చేయండి. వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ 3 ప్లేసెస్లో ఎక్కడ ఏ జాబ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలియజేయడానికి ట్రై చేయండి, అది ఇంకొకరికి యూజ్ అవుతుంది. ఓకేనా? Thank you అండి. హ్యాపీ సండే అందరికీ కూడా, హ్యాపీ హ్యాపీ సండే. మీరందరూ బాగుండాలి, సేఫ్గా ఉండాలి అని నేను కూడా కోరుకుంటున్నా. Thank you, bye bye bye. మళ్ళీ ఎప్పుడైనా లైవ్లోకి వస్తాను ఖచ్చితంగా. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీట్ అవుదాం. Okay, thank you, bye bye.